నవ్య యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి శతకం నుండి కొన్ని పద్యాలు. భావమున నిన్నే నెరనమ్మి భక్తితోడ యాదగిరి మీద కాల్మోప బాధలన్నీ తీరియనలేని సుఖము చేకూరునయ్యా. నవ్య యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహ. భూతబేతాళ గాతల చేతబడుల చిక్కి మిక్కిలి వెదలొంద ఒక్కసారి దలచినంతనే ఆపదల్ దొలగునయ్యా. నవ్య యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహ. నవ్య యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహ. లక్ష కోట్ల జన్మల పాపరాసులైన, లక్ష కోట్ల జన్మల పాపరాసులైన నిన్ను మనసారదలచిన నిమిషమందు మాయమైపోవు నా తండ్రి మరలరాక. నవ్య యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహ. నవ్య యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహ. తలచినంతనే మొలచెటి దైవమేవు, తాపసుల పాలి తరుగని ధనము నీవు. అందుకే యాదరుషి చంద్రుడాత్మనెంచే నవ్య యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహ. నవ్య యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహ. నాలుగు యుగముల వారల నాధరింప, నాలుగు యుగముల వారల నాదరింప యాదగిరి మీద నెలకొని ఆత్మ తలపులన్నీ తీర్చుచునున్నావు కన్న తండ్రి. నవ్య యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహ. నవ్య యాదాద్రి శ్రీలక్ష్మీ నరసింహ.